Hi everyone, this is Siddhu from L S Gossips. ఈరోజు సరికొత్త గాసిప్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక కాంతార మూవీతో బ్లాక్ బస్టర్ అందుకొని అదే కాంతార టూతో మరో బ్లాక్ బస్టర్తో మీ ముందుకు వచ్చిన రిషబ్ శెట్టి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై మూడు జూలై ఏడున భాస్కర్ శెట్టి, రత్నవతి శెట్టి దంపతులకు కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఉడుపికి దగ్గరలో కెరాడి అనే గ్రామంలో జన్మించాడు ప్రశాంత్ శెట్టి అలియాస్ రిషబ్ శెట్టి. రిషబ్ శెట్టికి ఒక అన్నయ్య, ఒక అక్క కూడా ఉన్నారు. రిషబ్ వాళ్ళది మధ్యతరగతి కుటుంబమే. వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న కందాపూర్ అనే టౌన్లో బోర్డింగ్ హై స్కూల్లో చదువుకున్నాడు. రిషబ్ పెద్దగా చదివేవాడు కాదట. ఆటలంటే ఇష్టంగా ఆడేవాడు. స్నేహితులతో బాగా తిరిగేవాడు. ఎగ్జామ్ టైంలో కూడా ఫ్రెండ్స్తో తిరిగేవాడట. అప్పుడు వాళ్ళ అమ్మగారు చిన్న కొడుకు బాగా చదవటం లేదని ఎగ్జామ్ రాసి పాస్ అయితే ఐదు రూపాయల చాక్లెట్స్ ఇస్తానని ఆశ చూపించేవారట. చాక్లెట్స్ మీద ఇష్టంతో రిషబ్ కొన్నాళ్ళు బాగా చదివినా తర్వాత మళ్ళీ సరా మామూలే. ఒకసారి ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు నీవు ఫిఫ్త్ క్లాస్ పాస్ అయితే నీకు చాలా చాక్లెట్స్ కొంటాను అని చెప్పి వాళ్ళ అమ్మగారు మళ్ళీ చాక్లెట్ ఆశ చూపించారు. కానీ రిషబ్ పాస్ అవ్వలేదు. అయితే హెడ్ మాస్టర్ సుధాకర్ శెట్టి గారు రిషబ్ బాధను చూసి, ఏంటి నీ సమస్య, ఎందుకు బాధపడుతున్నావు అని అడిగారు. అప్పుడు రిషబ్ తన సమస్య గురించి చెప్పాడు. అమ్మ పాస్ అయితే చాక్లెట్స్ ఇస్తానంది, కానీ నేను ఫెయిల్ అయ్యాను కదా సార్, అందుకే చాక్లెట్స్ కొనవద్దు కదా సార్ అని చెప్పి హెడ్ మాస్టర్కి చెప్పాడు. అప్పుడు సరేరా, అయితే నేను నిన్ను పాస్ చేస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళి మీ అమ్మగారితో పాస్ అయ్యానని చెప్పు అన్నారు. హెడ్ మాస్టర్ అభయం ఇవ్వడంతో వేసవి సెలవులకి ఇంటికి వెళ్ళిన రిషబ్ వాళ్ళ అమ్మా నాన్నలకు సంతోషంగా పాస్ అయ్యానని చెప్పాడు. అప్పుడు వాళ్ళ అమ్మగారు కొడుకుకి ఇచ్చిన మాట ప్రకారం చాక్లెట్స్ కొనిచ్చింది. అయితే సమ్మర్ హాలిడేస్ అయ్యాక వాళ్ళ నాన్నగారు సిక్స్త్ క్లాస్లో చేర్పించడానికి రిషబ్ని తీసుకొని స్కూల్కి వెళ్ళారు. అప్పుడు హెడ్ మాస్టర్ అసలు విషయం చెప్పాడు. మీ అబ్బాయి ఫిఫ్త్ క్లాస్ బాగా చదవలేదండి, వాడు పాస్ కూడా అవ్వలేదు. అయితే వాడు చాక్లెట్ బాధ చూడలేక నేనే చిన్న అబద్ధం చెప్పాను. ఆ అబద్ధంలో అయినా వాడు సెలవుల్లో సంతోషంగా ఉంటాడు కదా అని అబద్ధం చెప్పాను అని అసలు విషయం చెప్పేసరికి రిషబ్కి కళ్ళంతా నీళ్లు తిరిగాయి. దీంతో రిషబ్ మళ్ళీ ఫిఫ్త్ క్లాస్లోనే జాయిన్ అయ్యి మళ్ళీ ఫిఫ్త్ క్లాస్ని చదవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విషయం వాళ్ళ బంధువులకి చుట్టాలకి తెలిసి రిషబ్ని ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. రిషబ్ అత్తమ్మ చంద్రవతి గారికి ఇంగ్లీష్ బాగా వచ్చు. ఆమె దగ్గర కొన్ని ఇంగ్లీష్ పదాలు కూడా నేర్చుకున్నాడు రిషబ్. రిషబ్ చిన్నప్పటి నుంచి సినిమాలు బాగా చూసేవాడు. తను టీవీలో మొదటిసారిగా చూసిన సినిమా రాజకుమార్ గారు హీరోగా నటించిన ప్రేమదా కానికే. అప్పటి నుంచి సినిమాలు చూడడం బాగా అలవాటైపోయింది. సినిమాలు చూస్తూ తనకు నచ్చిన పాత్రలో తను తను ఊహించుకునేవాడు. రాజకుమార్ గారు నటించిన పౌరాణికాలు, జానపద సినిమాలు చూసి అందులో రాజకుమార్ గారు చెప్పిన డైలాగ్స్ని బట్టి బట్టి వాళ్ళ అమ్మగారి వద్ద నటిస్తూ ఆ డైలాగ్ చెబుతూ ఉండేవాడు. కొడుకు నటన, డైలాగ్ డెలివరీ చూసి ఆమె పగలబడి నవ్వుతూ ఉండేవారు. అలా ఏ సినిమా చూసినా ఆ సినిమాలో హీరోని అనుకరించేవాడు.
ఒక్కొక్కసారి వాళ్ళ అమ్మగారితో, అమ్మా నేను ఇప్పటికైనా సరే టీవీలో కనిపిస్తానమ్మా, నేను ఇప్పటికైనా సరే వెండి తెరపై కనిపిస్తానమ్మా అంటూ ఉండేవాడు. అయితే వాళ్ళ అమ్మగారు ఆ మాటలకు విని తిట్టేవారు. స్కూల్ చదువు అయిపోయాక కందాపూర్లో ఉన్న బందర్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో చేరాడు. ఇక్కడ ఇంటర్ పూర్తి చేశాడు. తర్వాత బీహెచ్ఎస్ కాలేజ్ ఆఫ్ జయనగర్ బెంగళూరు యూనివర్సిటీలో చేరాడు. ఇక్కడ చేరాక సినిమాల మీద ఇష్టం మరింత పెరిగింది రిషబ్కి. ముఖ్యంగా అప్పట్లో అంటే రెండు వేల ఒకటి రెండు వేల మూడు ప్రాంతంలో ఉపేంద్ర గారి క్రేజ్ పీక్స్లో ఉండేది. కన్నడ మెగాస్టార్ ఆయన ఉపేంద్ర డిఫరెంట్ సినిమాలతో నటించేవాడు. ఉపేంద్ర నటన చూసి కన్నడ, తెలుగు ప్రేక్షకులకు ఉపేంద్రకి ఎంతోమంది అభిమానులుగా మారిపోయారు. కొన్ని సినిమాలకి దర్శకత్వం కూడా ఆయనే చేసేవాడు. అందుకోసం వెంటనే కర్ణాటక గవర్నమెంట్కి సంబంధించిన ఫిల్మ్ టీవీ ఇన్స్టిట్యూట్లో బెంగళూరులో ఉంటే అక్కడ చేరాలనుకున్నాడు. కానీ అనుకున్నా ఆ సమయంలో మాత్రం కుదరలేదు. తర్వాత డిగ్రీ పూర్తి చేసి బెంగళూరులో తన ఫ్రెండ్ ఉంటే తన రూమ్లో దిగాడు. మొదట అతని ఫ్రెండ్ ద్వారా మినరల్ వాటర్ సప్లై చేసే పనికి కుదిరాడు. ఆ తర్వాత ఫిల్మ్ టీవీ ఇన్స్టిట్యూట్లో సీట్ సంపాదించుకున్నాడు. పగలంతా ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం, కొంత సమయం పడుకోవడం, రాత్రి ఒంటి గంట పదిహేను నిమిషాలకి క్యాన్స్ హోటల్స్ సప్లై చేయడం చేసేవాడు. ఆ తర్వాత కర్ణాటక సాంప్రదాయకమైన ఫోక్ డ్యాన్స్ను కూడా నేర్చుకున్నాడు. థియేటర్స్ ఆఫ్ ఆర్ట్స్లో కూడా చేరి నటనతో పాటు యక్షజ్ఞానం కూడా నేర్చుకున్నాడు. థియేటర్స్ ఆఫ్ ఆర్ట్స్లోనే తనతో పాటు రక్షిత్ శెట్టి కూడా చేరాడు. ఇక్కడ ఇద్దరు స్నేహితులు అయ్యారు. పైగా కర్ణాటకలో శెట్టి బ్యాచ్ ఎక్కువ కదా, కర్ణాటకలో వీళ్ళు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండేవారు. శెట్టి యాక్టింగ్ కోర్స్ చేస్తూనే సినీ ప్రయత్నాలు చేసుకుంటూ ఉండేవారు ఇద్దరు కూడా. రెండు వేల ఐదో సంవత్సరంలో మంజునాథ్ గారు రిషబ్కి పరిచయం అయ్యారు. రిషబ్ ఆయన ద్వారా ఏఎంఆర్ రమేష్ గారిని కలిశారు. రమేష్ గారు ఆ సమయంలో సేనేడ్ అనే సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. రమేష్ గారు రిషబ్ని థర్డ్ అసిస్టెంట్ డైరెక్టర్గా పెట్టుకున్నారు. ఒక వారం రోజుల్లోనే రిషబ్ తన ప్రతిభను నిరూపించుకున్నాడు. సినిమాలోనే చేరిన వారం రోజులకి కంటిన్యూటీగా వాటిని టెక్నిక్ని తెలుసుకున్నాడు. మరికొన్ని రోజులు ఎడిటింగ్ గురించి కూడా తెలుసుకున్నాడు. అయితే అక్కడ పనిచేస్తున్న కో డైరెక్టర్కి రిషబ్ స్పీడ్ నచ్చలేదు. దాంతో మనోని టార్గెట్ చేసి ర్యాగింగ్ చేయడం మొదలుపెట్టారు. అది ఎలా అయితేనే ఉండనే ఇరవై ఐదు రోజుల్లోనే సినిమా పూర్తి చేశారు. తర్వాత థ్రిల్లర్ మంజుల గారిని కలిసి, అన్న సెనెట్ సినిమా అయిపోయింది, నెక్స్ట్ ఏదైనా సినిమా ఉంటే చెప్పండి అన్న అని అడిగాడు. ఆ సమయంలోనే శైలేంద్ర గారు ఒక సినిమా నిర్మిస్తున్నారు. ఆ సినిమాలోనే మన క్లాప్ బాయ్గా పెట్టించారు మంజునాథ్ గారు. ఎవరిని? మన రిషబ్ శెట్టిని. ఆ సమయంలో రిషబ్ దగ్గర పల్సర్ డిటిఎస్ అనే బైక్ ఉండేది. దాని మీద అప్ అండ్ డౌన్ చేసేవాడు. రిషబ్ బైక్ మీద వస్తున్నాడని చెప్పేసి యాభై రూపాయలు కన్వీనియన్స్ కూడా ఇస్తుండేవారు ప్రొడక్షన్ వాళ్ళు. అయితే ఒకరోజు షూటింగ్లో ఏదో తప్పు జరిగిందని ఆ సినిమా డైరెక్టర్ డైరెక్షన్ టీంపై అరిచాడు. అదేదో తప్పు లేదని ఆయన రిషబ్ మీదకి తిట్టేశారు. ఆ రోజు రిషబ్పై అరిచేశారు కూడా డైరెక్టర్. దాంతో రిషబ్ కొంత ఫీల్ అయ్యాడు. ఆ రోజు ప్యాకప్ అయిపోయాక బైక్పై స్పీడ్గా ఇంటికి వెళ్తున్న మార్గంలో బైక్ స్కిడ్ అయ్యి కింద పడిపోయాడు. స్పీడ్గా వెళ్ళడం వల్ల రిషబ్ తలకి కొంచెం దెబ్బలే తగిలాయి. ఆ తర్వాత కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఈ టెన్షన్లు ఉంటాయని చెప్పేసి ఆ డిపార్ట్మెంట్లో కాకుండా యాక్టర్గా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఎన్నో సినిమాలకి ఆడిషన్స్ ఇచ్చాడు కూడా. అయితే అడ్మిషన్ సెలెక్ట్ అయ్యేవాడు, కానీ ఆ సినిమా మొదలైనటికి ఆ సినిమా ఏదో ఒక సమస్యతో ఆగిపోతూ ఉండేది. మెయింటెనెన్స్ కోసం మినరల్ వాటర్ జాబ్ చేస్తూనే ఉండేవాడు. అయితే అప్పటికే మెయింటెనెన్స్ పెరిగిపోవడంతో అతనికి ఆ డబ్బులు సరిపోయేవి కాదు. దాంతో ఒక చిన్న హోటల్ కూడా స్టార్ట్ చేశాడు. అది కూడా పెద్దగా నడవలేదు, తొందరగానే మూతపడిపోయింది.
ఆ హోటల్ వల్ల నష్టాలు రావడంతో చేతులు చిల్లు గవ్వలేక అప్పుల పాలయ్యాడు. అలా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ సమయంలోనే అంటే రెండు వేల పది నాటికి నటి ఉషా భండారీకి ఫోన్ చేశాడు. ఆమె సెనేట్ సినిమాలో నటించింది. ఆ సినిమాకి రిషబ్ కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు కదా. ఆమెని ఆ లొకేషన్లో అక్క అక్క అని పిలిచేవాడు. తర్వాత ఆమె సీరియల్స్లో సెటిల్ అయ్యారు. అందువల్ల ఆమెకు ఫోన్ చేసి, అక్క ఏదైనా ఒక సీరియల్స్లో ఒక్క ఎపిసోడ్కి డైరెక్టర్గా అవకాశం ఇప్పించక్క, ఒక ఐదు వందలు ఇచ్చినా చాలు అని చెప్పేసి అడిగాడు. కానీ సీరియల్స్లో ఒక అవకాశం కూడా రాలేదు. దాంతో రకరకాల పనులు చేయవలసి వచ్చింది. చివరిగా డ్రైవర్గా కూడా పనిచేశాడు కొన్నాళ్ళు. తర్వాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చేరాడు. అక్కడ కొన్నాళ్ళు పనిచేశాక కాంట్రాక్ట్ తీసుకునే స్థాయికి చే ఎదిగాడు. తన తెలివితేటలను ఉపయోగించి కాంట్రాక్టర్గా మారాడు. మధ్యలో తన ఫ్రెండ్ రక్షిత్ శెట్టి తను నటించిన నాన్ ఏరియల్ అండ్ దిన అనే సినిమాలో అరవింద్ కౌశిక్ గారికి పరిచయం చేసి ఒక చిన్న పాత్ర ఇప్పించాడు. నిజం చెప్పాలంటే అది ఎలాంటి గుర్తింపు లేని పాత్ర. కానీ రిషబ్ తన పాత్ర కంటే తన లొకేషన్లో డైరెక్టర్లను కలవచ్చని రవీంద్ర కౌశిక్తో పరిచయం చేసుకొని ఆ సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు. అది చాలా సంతృప్తినిచ్చింది ఆయనకి. మరోవైపు తాను కాంట్రాక్ట్ తీసుకున్న పనులు వేగంగా పుంజుకున్నాయి. అదే సమయంలో అరవింద్ కౌశిక్ గారు తొగ్లత్ అనే మరో సినిమా స్టార్ట్ చేశారు. అందులో రక్షిత్ శెట్టి హీరోగా, రిషబ్ శెట్టికి కూడా చిన్న పాత్ర ఇచ్చారు. కానీ ఆ సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లోనే ఎక్కువగా పనిచేశాడు రిషబ్. అయితే రెండు వేల పన్నెండులో విడుదలైన తుగ్లక్ ఫెయిల్ అయింది. సినిమాకి రిషబ్ కో డైరెక్టర్గా పనిచేసి రక్షిత్కి చేదోడు వాదోడుగా ఉన్నాడు. కొన్ని సీన్లకి రిషబ్ కూడా డైరెక్షన్ చేసేవాడు. రెండు వేల పద్నాలుగులో సినిమా విడుదలైంది. అయితే రిషబ్లో కూడా పట్టుదల పెరిగింది. ఎలాగైనా నేను దర్శకత్వం వహించాల్సిందే, కన్స్ట్రక్షన్లో సంపాదించిన డబ్బుతో ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలనుకున్నాడు. అయితే రక్షిత్ శెట్టి అండ్ రిషబ్ శెట్టి నిర్మాతలు వెతకడం మొదలు ప్రారంభించారు. మరోవైపు అప్పుడే రక్షిత్కి ఎస్వి బాబు అనే ఒక నిర్మాత దొరికాడు. ఆ నిర్మాతను పట్టుకొని రిషబ్కి అప్పచెప్పాలనుకున్నాడు. అప్పటికి రిషబ్ రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ ఊర్లో జరిగిన యథార్థ సంఘటన ఆధారంగా రిక్కీ అనే ఒక కథని, అలాగే మరొక కథని, మొత్తం రెండు కథలను సిద్ధం చేసుకున్నాడు. అయితే ఆ రెండు కథలని రక్షిత్నే హీరోగా అనుకున్నాడు. రక్షిత్ ఎప్పుడైతే ప్రొడ్యూసర్ని తీసుకొచ్చాడో రిక్కీ కథను పట్టలెక్కించాడు రిషబ్. ఆ సినిమాకి రిషబ్ కూడా కొంత పెట్టుబడి పెట్టాడు. తన ఫ్రెండ్ రక్షిత్ శెట్టి హీరోగా, హరిప్రియ హీరోయిన్గా సినిమా స్టార్ట్ చేశారు. అయితే సినిమా పాత విడుదల చేయడానికి సిద్ధపడ్డాడు. కానీ ఒక్కటంటే ఒక్క థియేటర్ కూడా దొరకనివ్వకుండా చేశారు. రిషబ్ కొత్తవాడు కావడం, నిర్మాతకు కూడా పెద్దగా పట్టు లేకపోవడంతో కర్ణాటక డిస్ట్రిబ్యూటర్స్ అలాగే ఎగ్జి ఎగ్జిబిటర్స్ కూడా ఒక్క థియేటర్ కూడా ఇవ్వలేదు. రిషబ్ ఎలాగైనా రెండు వేల పదహారు సంక్రాంతికి సినిమా విడుదల చేయాలనుకున్నాడు. కానీ అతనికి థియేటర్లు దొరకకపోవడంతో చివరికి ఒకే ఒక్క థియేటర్ దొరికితే రెండు వేల పదహారు జనవరి ఇరవై రెండున విడుదల చేశారు. అయితే ఆ ఒక్క థియేటర్ తర్వాత మరొక థియేటర్ దొరికింది. ఆ రెండు థియేటర్ల రిక్కీ సినిమా ఒక మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ అందరూ వచ్చి ఆ సినిమాను కొనుక్కొని ఎన్నో థియేటర్లకు విడుదల చేశారు. అది కూడా వాళ్ళు కొనుక్కొని విడుదల చేశారు. ఆ సినిమా విజయంతో రిషబ్ శెట్టి వెంటనే మళ్ళీ రక్షిత్ శెట్టి హీరోగా పెట్టి కిరాక్ పార్టీ అనే రెండో సినిమా మొదలుపెట్టాడు. ఈ సినిమాతో రష్మిక మందనాన్ని హీరోయిన్గా పరిచయం చేశాడు రిషబ్. ఈ సినిమాలోనే రక్షిత్ శెట్టి రష్మిక లవ్లో పడ్డారు. రెండు వేల పదహారు డిసెంబర్లో విడుదలైన కిరాక్ పార్టీ కూడా ఘన విజయం సాధించింది. ఆ తర్వాత తను చదువుకుంటున్నప్పుడు తన స్కూల్లో జరిగే కొన్ని సన్నివేశాలను ఆధారంగా చేసుకొని ఒక కథ రాసుకొని అనంతనాగ గారిని మెయిన్ లీడ్గా పెట్టి సర్కారీ హీరో ప్రాథమిక అని ఒక సినిమా తీశాడు. ఈ సినిమాకి దర్శకుడితో పాటు పూర్తి స్థాయి నిర్మాతగా మారాడు రిషబ్. రిషబ్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము దులిపేసింది. మూడు కోట్లతో నిర్మించిన ఈ సినిమా ఇరవై కోట్లు వసూలు చేసింది. బెస్ట్ చిల్డ్రన్స్ ఫీచర్స్ ఫిల్మ్ కేటగిరీలో నేషనల్ అవార్డును కూడా తీసుకొచ్చింది.
ఆ తర్వాత కాంతార కథ గురించి అన్వేషించడం మొదలుపెట్టాడు. ఈ కథ తన మైండ్లో ఎప్పుడో పుట్టిందంట. ఈ కథ రాయడానికి రెండు సంవత్సరాల పాటు కర్ణాటక ట్రైబల్స్ ప్రాంతాల్లో తిరిగి వారి జీవన విధానాన్ని తెలుసుకొని కథను సిద్ధం చేసుకున్నాడు. నిజానికి రిషబ్ మెదడులో ఈ కథ చిన్నప్పటి నుంచే నాటుకుపోయింది. తన జీవితంలో చూసిన వాటిని తన వస్తువులుగా మార్చుకుంటూ చేసుకుంటూ వచ్చాడు. సినిమాలో తనే హీరోగా నటించాడు. నిర్మాత మాత్రం విజయ్ కిరగందూర్ అనే వ్యక్తి. అయితే కాంతారకు అనుకున్న బడ్జెట్ కంటే ఒకటిన్నర రెట్లు ఎక్కువయ్యిందంట. ఈ సినిమాని ఏడు కోట్లు. ఈ సినిమాని రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ముప్పైన కర్ణాటకలో రెండు వందల యాభైకి పైగా థియేటర్లు విడుదల చేశారు. అయితే ఎవ్వరూ ఊహించిన విధంగా సంచలన ఘన విజయాన్ని అందుకుంది. ఇంత ఘన విజయాన్ని సాధిస్తుందని రిషబ్ కూడా ఊహించలేదంట. అందుకే ఈ సినిమాని ఇప్పుడు హిందీ, తెలుగు, తమిళ భాషల్లో విడుదల చేశారు. పదహారు కోట్లతో నిర్మించిన ఈ సినిమా ఇప్పటికే నూట యాభై కోట్లకు పైగా దాటేసింది. కేజీఎఫ్ సిరీస్తో ఫుల్ జోస్ మీద ఉన్న కన్నడ సినీ పరిశ్రమకి రిషబ్ శెట్టి కాంతార అనే బూస్ట్ అందించాడు. ఈ సినిమా చూసి బాలీవుడ్ వాళ్ళు బెంబేలెత్తిపోతున్నారు. తన మొదటి సినిమాకి ఒక్క థియేటర్ ఇవ్వని డిస్ట్రిబ్యూటర్స్ ఈరోజు రిషబ్ సినిమా కోసం వెయ్యి థియేటర్స్ కేటాయిస్తున్నారు. ఆయన సినిమా కోసం ఎంతోమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాంతారా టూ కూడా ఇప్పుడు రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా దూసుకుపోతుంది. విజయం అంటే ఇది, స్ఫూర్తి అంటే ఇది. ఇండియన్ సినిమా స్థాయిని పెంచాడు. ఒక రిషబ్, ఒక రాజమౌళి, ఒక శంకర్, ఒక ప్రశాంత్ నీల్. ఇప్పుడు ఆ కోవలో రిషబ్ కూడా చేరాడని కూడా చెప్పుకోవచ్చు. రిషబ్ శెట్టి రెండు వేల పదిహేడులో కాస్ట్యూమ్ డిజైనర్ అయినటువంటి గాయత్రిని వివాహం చేసుకున్నాడు. వీరికి ఒక పాప, బాబు జన్మించారు. రిషబ్ శెట్టి ఎన్నో హిట్స్ అందుకోవాలని, మన ఇండియా స్థాయిని ఇంకొంచెం పెంచాలని మనం మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. Okay, bye bye now.